హలో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు mahabubnagar జిల్లాలోని ఒక ప్రముఖ వెంకటేశ్వర ఆలయం గురించి చెప్పబోతున్నాను. అదే Gudebellur స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది తెలంగాణలోని మహబూబ్ నగర్లో ప్రసిద్ధి చెందిన ఆలయం. లక్ష్మీదేవి సమేతంగా మాండవ్య మహర్షికి వెంకటేశ్వరుడు ఈ ప్రదేశంలోనే దర్శనమిచ్చాడని ఇక్కడి ప్రజల్లో నమ్మకం. స్థల పురాణం ప్రకారం ఒకసారి మాండవ్య మహర్షి tirupati బ్రహ్మోత్సవాలకై వెళ్తుండగా పొంగిపొర్లుతున్న కృష్ణానదిని దాటబోతుండగా భగవంతుని నుండి సందేశం వచ్చిందని, అప్పటికి గుండిలాపురంగా పిలిచే గుండిలారణ్యంలో ఆగి ఉండమని దేవుడు కోరినట్లు తెలుస్తోంది. ఈ భూమిలోనే ఆయనకు భగవంతుని దర్శనం ఉంటుందన్న సందేశం వచ్చినట్టుగా ఆ మహర్షి అక్కడే ఉండి 8 నెలలు తపస్సు చేశాడు. కేవలం గోవుల సంరక్షకులు ఇచ్చే ఆవు పాలను మాత్రమే తీసుకుంటూ ఆయన తపస్సు చేయగా ఆ మహర్షి Venkateshwara Swamy మరియు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆయనకు వారు ప్రత్యక్షమయ్యారట. ఆ రోజు నుంచి ఏటా చైత్ర పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు 15 రోజుల పాటు చైత్రమాస బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ పండుగలో పూజను మహర్షికి ఆవు పాలు అందించిన గొల్ల లేదా గ్వాలా కుటుంబ సభ్యులు నిర్వహిస్తారు. పండుగ సమయంలో సుదూర ప్రాంతాల నుండి కూడా ఈ గ్రామానికి వస్తుంటారు. ఈ పండుగను రైతులు, వ్యవసాయదారులు మరియు పాల వ్యాపారులు ఎక్కువగా జరుపుకుంటారు. భగవంతుడి అనుగ్రహంతో తమ పొలాలు ప్రతి సంవత్సరం మంచి పంటలతో కలకల్లాడతాయని మరియు ప్రకృతి వైపరీత్యాల నుండి తాము రక్షింపబడతామని నమ్మకం ఉన్నందున ప్రజలు తమ వ్యవసాయ పరికరాలు మరియు ఎద్దుల బండ్లతో ఇక్కడికి వస్తారు.
హైదరాబాద్ raichur హైవేలో Gudebellur గ్రామం ఉంటుంది. makthal కి 14 కిలోమీటర్ల దూరంలో, కృష్ణానదికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది mahabubnagar నుండి 80 కిలోమీటర్లు మరియు raichur నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Gudebellur మాగనూర్ మాండులోని అతిపెద్ద గ్రామ పంచాయతీగా కూడా ప్రసిద్ధి చెందింది.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.